హిందూ మహిళలు నలుగురిని ఐదుగురిని పిల్లల్ని కనాలి అని చెప్పేసి అనేక మంది బీజేపీ ఎంపీ ఒక ఆయన కావాలని కామెంట్ చేసిండు, చాలామంది కామెంట్ చేస్తున్నారు. నిజంగా అట్లా వాళ్ళ కామెంట్ చేసే అది ఉన్నది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కామెంట్ చేశారు.
గత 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 రీసెంట్ గానే మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఒక ప్రకటన చేసిండు, అన్ని పత్రికల్లో మీడియాలో కూడా వచ్చింది. ఏంటి అంటే ఐదుగురు పిల్లల కంటే ఎక్కువ మంది కన్న వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా యూత్ అంటే యువకులు ఎవరైతే ఐదు మంది పిల్లల కంటే ఎక్కువ కన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా ప్రతి సంవత్సరం సన్మానం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే హిందూ జనాభా పెరగాలి అనేసి చెప్తా ఉన్నారు. ఈ పెరిగిన జనాభా కూడా ఏం చేయాలి అనేసి అంటే పెరిగిన జనాభా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా పై వర్గాలకి ఎవరైతే రాజ్యం ఏలుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, క్రతువులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారి కింద పనిచేసే వాళ్ళుగా ఉండాలి తప్ప ఈరోజు మాకు మీరు ధరలు పెంచుతున్నారు, మాకు వచ్చే వేతనం సరిపోవట్లేదు, మా వేతనాలు పెంచమని అడగడానికి లేదు, మా పిల్లలకు చదువు లేదు, చదువు చెప్పండి అనేసి అడగడానికి లేదు, మాకు ఆరోగ్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి ప్రభుత్వం కల్పించాలని అడగడానికి లేదు. ఈ ఇప్పుడున్నటువంటి రాజ్యాంగము ప్రజలందరికీ జీవించే హక్కు కల్పించింది. పనిచేసే హక్కు పనిచేసే హక్కు ఉంది, పని కల్పించాలి, అట్లాగే వాళ్ళకి చదువు కల్పించాలి, అట్లాగే వైద్యం కల్పించాలి, వాళ్ళు ఉండడానికి నివాసం కల్పించాలి, కూడు గుడ్డ నీడ అనేది మన రాజ్యాంగమే ఇచ్చింది. ఈ రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి మన దగ్గర పన్నులు వసూలు చేస్తున్నారు కాబట్టి ఈ పన్నులకు సంబంధించింది ప్రజలకు ఖర్చు పెట్టమని మనం రాజ్యాంగానికి లోబడి ఈరోజు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నిస్తున్నారు. వీళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఆ రాజ్యాంగాన్ని తీసేసి మనుధర్మాన్ని తీసుకొచ్చేసి ప్రశ్నించకుండా వీళ్ళని అణిచివేయడం కోసం కావాల్సినటువంటి భూమికను తయారు చేసేటువంటి పరిస్థితి ఈరోజు చేస్తూ ఉంది. హిందూ రాజ్యం కాబట్టి హిందువులకు అందరికీ కూడా నేనే అధిపతిని, నేనే రాజ్యం వెళ్తాను, నాకే అధికారం ఇవ్వాలి.
నిజంగా ఆర్ఎస్ఎస్ హిందువులకు ప్రతినిధా?
హిందువులు అంటే ఎవరు వాళ్ళ దృష్టిలో? ఇప్పుడు హిందువులు అంటే ఎవరు వాళ్ళ దృష్టిలో? ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిపాలకులు తప్ప, క్రతువులు నిర్వహించే బ్రాహ్మణులు తప్ప, బ్రాహ్మణవాద సిద్ధాంతాన్నే ఈరోజు మనుధర్మ సిద్ధాంతంగా ఈరోజు తీసుకొస్తుంది. మనం బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, క్షత్రియులకు వ్యతిరేకం కాదు, వాళ్ళ సిద్ధాంతం ఏదైతే ఉందో మా మా కింద వీళ్ళంతా లొంగి ఉండాలి అనేటువంటి దానికి మనం వ్యతిరేకం అని చెప్పేసి చెప్తాం. ఈరోజు నాగరికత చాలా డెవలప్మెంట్ అయింది, స్త్రీ పురుషులు అనేటువంటి భేదం లేదు. ఈరోజు మహిళలు అనేక రంగాలలో అనేక విజయాలు సాధిస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని విద్యలో ఈరోజు ముందంజలో ఉన్నారు, స్పేస్లోకి వెళ్తా ఉన్నారు. మొన్ననే చూసిన మన సునీత విలియమ్స్ కావచ్చు, కల్పన చావ్లా కావచ్చు, ఇట్లా స్పేస్లోకి వెళ్తున్నట్టు అటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే సైంటిస్టులుగా ఉన్నారు. ఈరోజు వరల్డ్ గేమ్స్ అన్నిటిలలో కూడా ఈరోజు పతకాలు తీసుకొచ్చి నిలబడింది మహిళలే.
మీరు అన్నీ చెప్తున్నారు.
ఇటువంటి
అన్నీ చెప్తున్నారు కదా! ఇంకేం కావాలి మీకు మరి?
ఇన్- ఇన్ని సాధిస్తున్నప్పటికీ, ఇన్నిటిలలో సాధిస్తున్నప్పటికీ ఇక్కడ నేను ఒకటి చెప్తున్నా, వాళ్ళకి చిన్న అవకాశం, గడ్డి పోచ అవకాశం దొరికినా కానీ అది అందుకొని ఈరోజు మహిళలు తమ ప్రతిభని చూపిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయినప్పటికీ ఈరోజు క్రీడల్లో పతకాలు సాధించినటువంటి మహిళలు మొన్న రెజ్లింగ్ రెజ్లింగ్ రంగంలో రెజ్లింగ్ జాతీయ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ మా మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు అని చెప్పేసి ఆ పతకాలు సాధించిన అమ్మాయిలందరూ కూడా మూడు నెలల పాటు ఢిల్లీలో, ఢిల్లీ నగర నడిబొడ్డున ధర్నాలు చేస్తే పట్టించుకున్న నాదుడు లేడు,
బ్రిజ్ భూషణ్ చరణ్ సింగ్. హ్మ్. బీజేపీ ఎంపీ ఆయన.
పట్టించుకున్న నాదుడు లేడు. ఆ పథకాలన్నిటిని కూడా తీసుకెళ్లి డైరెక్ట్ గా ప్రధానమంత్రికి ఇచ్చి మా గోస చెప్పుకుంటామంటే లోపలికి పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఒక బీజేపీ ఎంపీ కాబట్టి మహిళల మీద ఏ రకంగా చేసినా కూడా నడుస్తుంది. అట్లాగే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మహిళలు మీరు ప్రశ్నించడానికి వీలు లేదు అనే పద్ధతులలో ఈరోజు చేస్తా ఉన్నారు. చివరికి ఆ మహిళలు, పతకాలు సాధించినటువంటి మహిళలు గంగా నదిలో పతకాలను వేయడానికి వెళ్ళినా కూడా ఈ ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా ఎవరి పక్షాన ఈ ప్రభుత్వం ఉన్నదో అనేటువంటి విషయాన్ని.